హాయ్ అండి, నేను మీ లవ్లీ సుమలత. Ameerpet లో వచ్చేసి చాలా మంచి gift shop ఉందండి. ఇప్పుడు ఆ gift shop అనేది నేను మీకు చూపిస్తున్నాను. Ameerpet లో రిలయన్స్ ఫ్రెష్ పక్క గల్లీలో వచ్చేసి చాలా చాలా beautiful gift ప్యాకింగ్కి మీకు ఎంతో చాలా రీజనబుల్ ప్రైస్లోనే మీకు ఇస్తారండి. ఒకసారి shop లోపలికి వెళ్దాం. చూడండి, మీకు ఎలాంటి గిఫ్ట్స్ అంటే ఇది ప్రతిదీ టీ కప్ నుంచి మీకు ఫ్రేమ్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా చేసిస్తారు. చూడండి, ఒక్కో డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయి. మీకు కావాలంటే సైజుని బట్టి అండ్ ఏదైనా సర్ప్రైజింగ్ గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే మాత్రం ఈ shop ని తప్పకుండా visit చేయండి. Ameerpet లో రిలయన్స్ ఫ్రెష్ పక్క గల్లీలో ఉందండి. ఇందులో వచ్చేసి చూడండి, ఫ్రేమ్స్ కానీ, లైటింగ్స్ కానీ, అండ్ ఇంకా పిల్లోస్ కానీ, పిల్లోస్ పైన ఫోటో వేయించి ఇవ్వడం కానీ, మీరు ఏదైనా సర్ప్రైజింగ్గా gift ఇవ్వాలనుకుంటే ఈ shop ని తప్పకుండా visit చేయండి. మీకు వచ్చేసి మీరు ఇది వెళ్ళగానే మీకు రైట్ సైడ్లో రిలయన్స్ ఫ్రెష్ పక్క గల్లీలో వెళ్తుంటే మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఓకేనా? మమ గిఫ్ట్స్ అని ఉంటుందండి gift shop నేమ్ వచ్చేసి. చూడండి, మీకు ఈ టీ కప్స్ పైన కూడా మీకు ఫొటోస్ ఇలా వేసి ఇస్తారు. అండ్ కాస్ట్ కూడా తక్కువగానే ఉంటుంది. మీరు మ్యారేజెస్కి కానీ, బర్త్డేస్కి కానీ, ఇంకేదైనా అకేషన్స్కి కానీ మీరు సర్ప్రైజింగ్గా gift ఇవ్వాలి అనుకుంటే ఈ shop ని తప్పకుండా visit చేయండి. చూడండి, ఎంత మంచి gift items అనేటివి వీళ్ళు క్రియేట్ చేసి ఇస్తారు. మీరు ఏదైతే ఫోటో అనేది ఇస్తారో, మీరు ఇక్కడ దాకా రాకపోయినా వాళ్ళకి వాట్సాప్లో అనేది మీరు డీటెయిల్స్ అండ్ ఫోటో సెండ్ చేస్తే వాళ్ళు రెడీ చేసి ఉంచుతారండి. చూడండి, వుడ్ పైన ఇలా సర్ప్రైజింగ్గా ఇవ్వడం కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఇంట్లో వాళ్ళకి కానీ మీరు ఇవ్వాలి అనుకుంటే ఈ shop ని తప్పకుండా visit చేయండి. ఒకసారి వచ్చేసి చూడండి. పిల్లోస్ పైన కూడా చూడండి, బర్త్డేస్కి ఇలా ప్రజెంట్ చేయొచ్చు. చూడండి ఎలా ఉన్నాయి, మీకు కావాల్సిన కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫోటో ఫ్రేమ్స్ కూడా చూడండి, మ్యారేజెస్కి ఎంత బాగున్నాయో. ఫోన్ పౌచెస్ పైన కూడా మీకు ఫోటో అనేది మీరు ఇస్తే ప్రింట్ చేసి ఇస్తారు. చూడండి, ఇలా ఒకేసారి అంటే మ్యారేజెస్కి కానీ, బర్త్డేస్కి కానీ, ఇంకేదైనా సర్ప్రైజింగ్ అకేషన్కి కానీ, ఏదైనా అచీవ్మెంట్ ఏదైనా ఉన్నప్పుడు మీరు వాళ్ళకి సర్ప్రైజింగ్ gift ఇవ్వాలనుకుంటే ఈ మమ గిఫ్ట్స్ Ameerpet లో ఉన్న shop ని అయితే మీరు visit చేయండి. ఇలా న్యూ థాట్ బాగుంది కదండి, క్యాలెండర్ వైజ్గా వాళ్ళ బర్త్డే అనేది ప్రొవైడ్ చేయడం చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎన్ని టైప్స్ ఆఫ్ గిఫ్ట్స్ ఉన్నాయనేసి. మీకు ఇక్కడ ఫోన్ కేస్ వచ్చేసి 250 రూపీస్ నుండే ఉంటుంది. రీజనబుల్ ప్రైజే అండి. చాలా తక్కువ కాస్ట్లో వీళ్ళు వేసిస్తారు. మీరు ఒకసారి visit చేయొచ్చు. మీ గర్ల్ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ మీరు gift చేయించి ఇవ్వచ్చు. చూడండి ఎంత బాగున్నాయి ఈ items అనేటివి, చాలా చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా visit చేయండి. ఇలా వాటర్ బాటిల్స్ పైన కూడా మీరు ఫోటో ప్రింట్ చేయించి గిఫ్ట్గా ఇవ్వచ్చు. చాలా బాగున్నాయి చూడడానికి, ఎందుకంటే వాళ్ళకు ఒక మెమొరబుల్గా ఉంటుంది. చూడండి, ప్రతిదీ కూడా మనం ఏదైనా సరే ఫోటో అనేది వాళ్ళకి పంపించిన, వాట్సాప్లో పంపించినా కానీ వాళ్ళే డైరెక్ట్గా చేసి మీకు కాల్ చేస్తారు. మీరు వాళ్ళు బిల్ కూడా ఇస్తారండి. అమౌంట్ అనేది మీరు gift తీసుకున్నాక ప్యాకింగ్ కూడా వాళ్ళే చేసిస్తారు. మీరు అమౌంట్ అనేది పే చేసేయచ్చు. చూడండి ఇది ఎంత బాగుంది, లైటింగ్ నైట్ బెడ్ లైట్ లాగా చాలా చాలా షైనింగ్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా ఎన్ని gift items ఉన్నాయనేసి. ఇది చూడండి చాలా చాలా బాగుందండి. ఇలాంటి వాల్యుబుల్ థింగ్స్కి ఎంత పెట్టినా తక్కువే. చూసారా ఎంత బాగున్నాయి. ఏదైనా అచీవ్మెంట్లో కానీ ఇలాంటివి ఇవ్వడం ఎంత బాగుంది చూడండి. ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలాంటి గిఫ్ట్స్ అనేటివి చూస్తే. ఇంకెందుకు లేటు, మీరు వచ్చేసి ఈ gift shop అనేది మీరు అడ్రస్ కూడా నేను క్లియర్గా చెప్పాను. మీరు వెళ్ళి డైరెక్ట్గా gift చేయించుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా మీరు ప్యాకింగ్ కూడా చేయించుకోవచ్చు. తప్పకుండా visit చేయండి. Thank you.